మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కు సంబంధించిన రూల్స్ ఏమిటి, ఎప్పుడు ఉపయోగించాలి, క్లూ వర్డ్స్ ఏవి, నాట్తో ఎలా ఉపయోగించాలి, క్వశ్చన్స్ ఏవి తెలుసుకుందాం. మొదట sentence structure rule. Subject, helping verbs has కానీ హ్యావ్ కానీ ఉంటాయి. I, we, you, they ఉన్నప్పుడు హ్యావ్ వాడతాం. అలాగే he, she, it ఏదైనా నేమ్ ఉన్నప్పుడు హ్యాస్ వాడతాం. వర్బ్ ఎప్పుడు కూడా V3 ఫామ్లోనే ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ రూల్. తర్వాత దీన్ని ఎప్పుడు ఉపయోగించాలి? Number 1, recently completed actions. అంటే అప్పుడే ముగిసిపోయిన విషయాలను గురించి చెప్పేటప్పుడు మనం ఎక్కువగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్నే యూజ్ చేస్తాము. They recently have moved here. I just have received a call. So అందుకనే జస్ట్ కానీ రీసెంట్లీ కానీ ఉన్న వర్డ్స్లో మనం ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఉపయోగిస్తాం. అలాగే పాస్ట్లో, గతంలో జరిగిపోయిన కొన్ని యాక్షన్స్లో సమయం గురించి ప్రస్తావన లేనప్పుడు కూడా మనము ఈ టెన్స్ని ఉపయోగిస్తాం. You have won the lottery. Have you read this book? He had completed the laundry. ఈ సెంటెన్సెస్ అన్నిట్లో కూడా సమయం గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. అలాగే ఎప్పుడో మొదలై ఇప్పటికీ జరుగుతున్న విషయాలను కూడా మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే చెప్తాం. I have known her for a long time. అలాగే the dog has been ill since Monday. So అందుకనే సిన్స్ కానీ ఫర్ కానీ ఉన్న సెంటెన్సెస్ చాలా వరకు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అయి ఉంటాయి. ఇవన్నీ కాదు, అత్యంత సులభంగా తెలుసుకోవడానికి మనకి ఈ కింది పదాలున్న సెంటెన్సెస్ అన్నీ కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని మనం గుర్తుపట్టచ్చు. Like so far, till now, yet, already, just, recently, ఇవన్నీ అన్నమాట. ఈ పదాలన్నింటి మీనింగ్ ఆల్మోస్ట్ ఒకటే, అది ఇప్పటిదాకా. ఫర్ ఎగ్జాంపుల్ సో ఫార్, ఇప్పటిదాకా. I have written 20 stories so far. I have sold only 1000 tickets so far. ఇప్పటిదాకా నేను ఇది మాత్రమే చేశాను, ఈ పనిని చేశాను అని చెప్పడానికి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని యూజ్ చేస్తాం. ఆల్రెడీ, ఇది కూడా అంతే, అంటే అప్పటికే. She already has completed half of the work. I already have done my homework. ఇలాంటి సెంటెన్సెస్లో కూడా మనం ఆల్రెడీ ఉంది అంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని గుర్తుపట్టచ్చు. అలాగే యెట్, ఇంకా. ఈ ఇంకా అనే వర్డ్ ఈవెన్ తెలుగులో కూడా మనకి అది అయితే క్వశ్చన్స్ని వేయడానికి ఉపయోగిస్తాం, లేదా నెగటివ్ సెంటెన్సెస్ని ఫామ్ చేయడానికి ఉపయోగిస్తాం. He has not come yet, అతడు ఇంకా రాలేదు. Have they not paid yet, వాళ్ళు ఇంకా చెల్లించలేదా. అలాగే why have you not gone yet, ఇంకా ఎందుకు వెళ్ళలేదు, ఇలా అన్నమాట. అలాగే అంటిల్, ఇది కూడా సోఫార్ లాగానే ఇప్పటిదాకా. She has not gone through the letter until I reminded. నేను చెప్పేంత వరకు తను లెటర్ని చదవలేదు. Have not posted the letter until now, ఇంకా ఇప్పటిదాకా లెటర్ పోస్ట్ చేయలేదా, ఇలా అనమాట. అంటిల్ అంటే కూడా ఇప్పటిదాకా.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగించకూడదు. అవి ఏవి అంటే అడ్వర్బ్స్ ఆఫ్ టైం ఉన్న వాక్యాలలో. లైక్ ఇక్కడ ఒక సెంటెన్స్ని కొట్టేసిన సెంటెన్స్ని చూసినట్లయితే I have painted this yesterday, నేను నిన్న పెయింట్ చేశాను అని చెప్పడానికి మనం ఈ సెంటెన్స్ని వాడకూడదు. I have painted this లేదంటే I painted this yesterday అని చెప్పాలి. అలాగే క్వశ్చన్స్ చేస్తున్నప్పుడు ప్రొనౌన్ ప్లేస్లో హెల్పింగ్ వర్బ్ వస్తుంది, హెల్పింగ్ వర్బ్ ప్లేస్లో ప్రొనౌన్ వస్తుంది. ఇలా మనం క్వశ్చన్స్ని ఫామ్ చేస్తాం. Has she cleaned her room? అదే she has cleaned her room అంటే అది ఒక స్టేట్మెంట్ అవుతుంది.